రామాయణం వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. సౌందర్య రాశి, సౌకుమార్య నిధి, యుక్త వయస్కురాలైనటువంటి సీతాదేవికి జనక మహారాజు వివాహం చేయాలని నిర్ణయించటం, తన ఇంట ఉన్న శివధనస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో తన కూతుర్ను ఇచ్చి వివాహం చేస్తానని ఆ మహారాజు ప్రకటించటం, ఆమె వివాహం చేసుకోదలిచిన రాజులంతా మిథిలా నగరానికి రావటం, వింటిని సంధింపలేక విఫలులై ఇంటి ముఖం పట్టటం, ఇటువంటి పరిస్థితుల్లో రామలక్ష్మణులు అక్కడికి వెళ్ళటం, విశ్వామిత్ర మహర్షి కోరికపై జనక మహారాజు ఆ శివధనస్సును వారికి చూపించటం, వెంటనే శ్రీరాముడు ఆ ధనస్సును చేతిలో తీసుకుని ఎక్కువ పెట్టునంతలో అది పెళ్ళుమని విరిగి రెండు ముక్కలవటం. అప్పుడు జనక మహారాజు మాత్రమే కాకుండా అక్కడ ఉన్నవారంతా సంతోషంతో ఉప్పొంగిపోయి శ్రీరాముడితో సీతను వివాహం చేయదలిచి జనక మహారాజు దశరథ మహారాజుకి కబురు పంపిస్తాడు. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో అరవై ఎనిమిదవ సర్గంలోకి ప్రవేశించాం. జనకేన సమాదిష్టా దూతాస్తే క్లాంతవాహనాః త్రిరాత్రముషితా మార్గే తే అయోధ్యాం ప్రావిశన్ పురీం. జనక మహారాజు యొక్క ఆదేశాన్ని అనుసరించి ఆ దూతలు మూడు రోజులు నిర్విరామంగా ప్రయాణం చేశారు. ఆ దీర్ఘ ప్రయాణానికి వారి రథాశ్వములు పూర్తిగా అలసిపోయాయి. ఆ విధంగా వారు ప్రయాణం చేసి అయోధ్య నగరానికి చేరుకున్నారు. రాజ్ఞో భవనమాసాద్య ద్వారస్థాన్ ఇదమబ్రువన్ శీఘ్రం నివేద్యతాం రాజ్ఞే దూతాన్నో జనకస్య చ ఇత్యుక్తా ద్వారపాలాస్తే రాఘవాయన్యవేదయన్. తే రాజవచనాద్దూతా రాజవేశ్మ ప్రవేశితా దదృశుర్దేవ సంకాశం వృద్ధం దశరథం నృపం.
అంతటా రాజదూతలు దశరథుని రాజభవనానికి చేరుకుని ద్వారపాలకులతో, మేము జనక మహారాజ దూతలం, ఈ విషయం మీ రాజుగారికి త్వరగా చెప్పండి అన్నారు. ఆ ద్వారపాలకులు ఆ సంగతిని దశరథునికి నివేదించారు. ఆ తర్వాత దశరథుని అనుమతితో ఆ దూతలు రాజభవనంలోకి ప్రవేశించారు. దేవతుల్యుడైన వృద్ధుడగు దశరథ మహారాజును దర్శనం చేసుకున్నారు. బద్దాంజలిపుటా సర్వే దూతా విగత సాధ్వసాః రాజానం ప్రయతావాక్యం అబ్రువన్ మధురాక్షరం. అంతటా రాజుగారి సౌజన్యమునకు వారు ప్రశాంత చిత్తులయ్యారు. పిదప దూతలు అంజలి ఘటించిన వారై వినయపూర్వకంగా రాజుగారితో ఇలా అంటూ ఉన్నారు. మైథిలో జనకో రాజా సాగ్నిహోత్ర పురస్కృతం కుశలం చావ్యయం చైవ సోపాధ్యాయ పురోహితం ముహుర్ముహుర్మధురయా స్నేహ సంయుక్తయా గిరా జనకస్త్వాం మహారాజ పృచ్ఛతే సపురస్సరం. ఓ మహారాజా, మిథిలా ప్రభువైన జనకుడు అగ్నిహోత్ర నిరతుడవైన నీ క్షేమాన్ని, మీ పురోహితుల గురుదేవుల పరివారము క్షేమ సమాచారాలను సౌహార్దపూర్వకంగా మధురవచనములతో మరీ మరీ అడగమని చెప్పారని చెప్పి ఆ దూతలు దశరథ మహారాజుకి వెల్లడించారు. పృష్ట్వా కుశలమవ్యగ్రం వైదేహో మిథిలాధిపః కౌశికానుమతే వాక్యం భవంతం ఇదమబ్రవీతు. మిథిలాధిపతి అయిన జనకుడు మిక్కిలి శ్రద్ధాసక్తులతో మీ క్షేమ సమాచారాలను అడిగాడు. అలాగే విశ్వామిత్ర మహర్షి అనుమతితో ఆ ప్రభువు మీకు ఈ సందేశాన్ని పంపించాడని దూతలు చెప్తూ ఉన్నారు. పూర్వం ప్రతిజ్ఞా విదితా వీర్యశుల్కా మమాత్మజ రాజానచ్చ కృతామర్షా నిర్వీర్య విముఖీకృతా సేయం మమ సుతా రాజన్ విశ్వామిత్ర పురస్సరైః యదృచ్ఛయాగతైర్వీరైః నిర్జితా తవ పుత్రకైః ఓ మహారాజా, నా కుమార్తె సీతాదేవిని పరాక్రమశాలి అయిన నా కుమారుడే వివాహమాడటానికి అర్హుడు అని లోగడ నేను చేసిన ప్రతిజ్ఞ మీరు వినే ఉంటారు. గర్వోన్మత్తులైన పెక్కువ మంది రాజకుమారులు నా ప్రతిజ్ఞను విని వచ్చుట, శివధనస్సును ఎక్కుపెట్టుట్లో విఫలురై వారు ఆగ్రహోదగ్రులై వచ్చిన దారి పట్టడం మీకు తెలిసే ఉంటుంది. నా భాగ్యవశమున విశ్వామిత్ర మహర్షి ఆయన వెంట మీ కుమారులైన రామలక్ష్మణులను మిథిలకు వచ్చారు. వీర్య శుల్క అయిన నా కూతురు సీతను మహావీరుడైన శ్రీరాముడు గుణప్రభావముచే గెలుచుకున్నాడని చెప్పి జనక మహారాజు ఆ సందేశంలో పేర్కొన్నాడు. తచ్చ రాజన్ ధనుర్దివ్యం మధ్యే భగ్నం ఆత్మనా రామేణ హి మహారాజ మహత్యాం జన సంసది అస్మై దేయా మయా సీతా వీర్యశుల్కా మహాత్మనే ప్రతిజ్ఞాం కర్తుమిచ్ఛామి తదనుజ్ఞాతుమర్హసి. జనక మహారాజు తాను పంపిన సందేశంలో ఇంకా చెప్తూ ఉన్నాడు. ఓ దశరథ మహారాజా, మహాత్ముడైన శ్రీరాముడు మహాపురుషుల సమక్షమున ఆ దివ్యమైన ధనస్సును భగ్నం కావించాడు. అందువలన వీర్యశుల్క అయిన నా కూతురు సీతను మహావీరుడైన శ్రీరామునికిచ్చి నా ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటాను, మీ అనుమతి కోరుతున్నాను అన్నాడు జనక మహారాజు ఆ సందేశంలో. సోపాధ్యాయో మహారాజ పురోహిత పురస్సరః శీఘ్రమాగచ్చ భద్రం తే ద్రష్టుమర్హసి రాఘవౌ ప్రీతిం చ మమ రాజేంద్ర నిర్వర్తయితుమర్హసి పుత్రయోరుభయోరేవ ప్రీతిం త్వమపి లస్యసే. ఓ మహారాజా, మీరు గురువులతో పురోహితులతో కూడి శీఘ్రంగా ఇచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. మీకు శుభం జరుగుగాక. ఇక్కడ మీరు రామలక్ష్మణులు కూడా చూడవచ్చును. ఓ రాజేంద్ర, మా ప్రార్థనను మన్నించి మాకు ఆనందాన్ని చేకూర్చండి. మీ ఇరువురు కుమారుల అంటే రామలక్ష్మణుల మహానందంలో మీరు పాలు పంచుకోవచ్చు అని చెప్పి జనక మహారాజు కోరాడు. మీరు ఇక్కడికి వస్తే మిమ్మల్ని దర్శించి మేము సంతోషిస్తాము. సీతను రామునికిచ్చి కన్యాదానం చేసి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూసి సంబరపడదాము. ఉభయో పుత్రయోరేవ ప్రీతిం అంటే శ్రీరామునకు సీతను, లక్ష్మణునకు ఊర్మిళను ఇచ్చి వివాహాలను జరిపి ఆనందిద్దాము. మావలే మీరును మహానందదాయకములైన ఈ వేడుకల్లో పాల్గొని కుమారులను కోడళ్లను కనులారా గాంచి పరమ ప్రీతిని పొందవచ్చు అని చెప్పి జనక మహారాజు సూచించాడు. ఏవం విదేహాధిపతి మధురం వాక్యమబ్రవీత్ విశ్వామిత్రాభ్యనుజ్ఞాత శతానందమతే స్థితః. విశ్వామిత్రుని ఆజ్ఞను శతానందుని సూచనను అనుసరించి మా జనక మహారాజు ఇలా మృదు మధురమైన సందేశాన్ని మీకు పంపించారని చెప్పేసి ఆ దూతలు వెల్లడించారు. దూతవాక్యం తు తచ్చ్రుత్వా రాజా పరమహర్షితః వశిష్ఠం వామదేవం చ మంత్రిణో అన్యాం చ సో అబ్రవీతు. జనకుని దూతలు పలికిన వచనాలు విని దశరథ మహారాజు పరమానంద భరితుడై వశిష్ఠుడు, వామదేవుడు, మంత్రులు తదితరులతో ఇలా చెప్తూ ఉన్నాడు. గుప్త కుశికపుత్రేణ కౌసల్యానందవర్ధన లక్ష్మణేన సహ భ్రాత్రా విదేహేషు వసత్యసౌ. కౌసల్యానందవర్ధనుడైన శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణుడితో కూడి విశ్వామిత్ర మహర్షి రక్షణలో హాయిగా ఉన్నాడు. వారిప్పుడు విదేహ రాజ్యంలో అంటే మిథిలా నగరంలో ఉన్నారు అని దశరథ మహారాజు చెప్పాడు. దృష్ట వీర్యస్తు కాకుత్స్థో జనకేన మహాత్మనా సంప్రదానం సుతాయాస్తు రాఘవే కర్తుమిచ్చతి. మహాత్ముడైన జనకుడు శ్రీరాముని పరాక్రమాన్ని స్వయంగా చూచిన వాడై తన సుత యొక్క సీతను రాఘవునకు ఇచ్చి పెళ్లి చేయుటకు వేడుక చేస్తూ ఉన్నాడన్నాడు జనక మహారాజు గురించి దశరథ మహారాజు. యది వో రోచతే వృత్తం జనకస్య మహాత్మనః పురీం గచ్చామహే శీఘ్రం మా భూత్కాలస్య పర్యయః. మహానుభావుడైన జనకుని సంకల్పం మీకు సమ్మతమైతే ఆలస్యం చేయకుండా మనం మిథిలా నగరానికి వెళ్దాము అన్నాడు దశరథ మహారాజు. మంత్రిణో బాఢమిత్యాహు సహ సర్వైర్మహర్షిభిః సుప్రీతశ్చాబ్రవీద్రాజా స్వో యాత్రేతి సమంత్రిణః. మహర్షులు మంత్రులు మున్నగ వారంతా బాగు బాగు అని ప్రశంసావచనాలను పలికారంతటా దశరథుడు పరమానంద భరితుడై రేపే మన ప్రయాణం అని మంత్రులతో చెప్పాడు. మంత్రిణస్తాం నరేంద్రస్య రాత్రిం పరమసత్కృతాః ఊషుస్తే ముదితా సర్వే గుణైః సర్వైః సమన్వితాః. దశరథ మహారాజు యొక్క మంత్రులంతా సకల సద్గుణ సంపన్నులు. వారు రాజుగారి మెప్పును పొందినవారు. పెండ్లి ప్రయాణ వార్తలను విని వారు సంతుష్టులై ఆ రాత్రిని హాయిగా గడిపారు. ఆ తర్వాత ఏం జరిగిందో అరవై తొమ్మిదవ సర్గంలో తదుపరి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ.